తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
జూన్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో భాగంగా తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రగ్రహ సంచార ప్రభావము ప్రధానంగా రాశిని వీక్షిస్తున్నప్పటికీ కూడా దంపతుల మధ్య అవగాహన లోపం ఏర్పడే అవకాశం ఉంటుంది ప్రధానంగా. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎవరైతే భాగస్వాములతో వ్యాపారం చేస్తుంటారో లేదా ఉద్యోగస్తులైనా వృత్తిలో ఉన్న వాళ్ళైనా తమ తోటి వారితో మాట్లాడేటప్పుడు, ముఖ్యంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. ఇక తులారాశి వారికి శనిగ్రహ సంచార ప్రభావం వలన ప్రతి పనులలో కూడా మందకొడిగా సాగుతున్న పని కూడా చకచకా ముందుకు సాగుతుండడం శని యొక్క గ్రహ సంచార ప్రభావం వలన అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఇక్కడ ఈ తులారాశి వారికి గురువు చాలా అనుకూలంగా మంచి స్థానంలోనే ఉన్నాడు. కానీ గోచార రీత్యా గురువు మౌఢ్యమిలో ఉన్నటువంటి కారణం చేత ఈ దైవ బలం అనేటువంటిది తక్కువగా ఉంటుంది ఈ తులారాశి వారికి 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే బుధుడు కూడా నవమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఏం జరుగుతుంది? ప్రధానంగా ఏదైనా మంచి జీవితాన్ని పొందడం కోసం లేదా ప్రాస్పరిటీ అంటే అభివృద్ధిని కోరుకోవాలనేటువంటి ఆలోచనతో ఉంటుంటారు కదా, అటువంటి వాటిలో స్పెక్యులేషన్స్ అనగా స్టాక్స్లలో పెట్టుబడులు పెట్టడం కానీ, లేదా నూతన వ్యాపారాలకు సంబంధించి కానీ, లేకపోతే ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇవ్వడం లాంటివి కానీ చేసినట్లయితే నష్టాలని చవి చూడాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ధనపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఈ యొక్క తులారాశి వారికి రవిగ్రహ సంచార ప్రభావం అనుకూలంగా లేని కారణం ప్రధానంగా ఏం జరుగుతుంది? ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే మనము చాలామంది అనుకునేటువంటిది అంటే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో తులారాశికి అద్భుతంగా ఉంది అని అన్నారు, మరి ఏంటి ఇలా నెగిటివ్గా వస్తున్నాయి ఏంటి అని అంటే ప్రధానంగా కంగారు పడకండి. ఉన్న ప్రతిరోజు కూడా ఒకరోజు పూర్తిగా సంతోషంగా, ఒకరోజు పూర్తిగా బాధగా ఉండదు కదా, మనకు అర్థం చేసుకోవాలి. ఏ రోజైనా కానీ కొంత సమయం చాలా సంతోషంగా ఉంటాం, కొంత సమయం విచారంగా ఉంటాం, కొంత సమయం బలహీనంగా ఉంటాం, కొంత సమయము ఏది చేత కాదు ఒక రోజులోనే. మరి అలాగే కొన్ని కొన్ని మాసాలలో గ్రహాల యొక్క సంచార ప్రభావం ఓవరాల్గా తులారాశికి సంవత్సరం అంతా బాగున్నా ఈ యొక్క జూన్ మాసంలో 16 నుంచి 30 వరకు కాస్త అనుకూలత తక్కువగా ఉంది. ఇది గమనించాల్సినటువంటిది. అయితే ప్రధానంగా బుధుని యొక్క సంచార ప్రభావము మారుతున్నటువంటి కారణం చేత 23వ తారీఖు తర్వాత నుంచి అనుకూలంగా ఉండబోతుంది. ఏం జరుగుతుంది? రాని బాకీలు వసూలు అవ్వడం 23వ తారీఖు తర్వాత, అలాగే ధనపరమైనటువంటి సమస్యలు తీరడం, ఇవన్నీ జరుగుతాయి. ముఖ్యంగా అనారోగ్యం నుంచి బయటపడతారని చెప్పవచ్చు. ఇక కుజగ్రహ సంచార ప్రభావం, కేతుగ్రహ సంచార ప్రభావము ఈ యొక్క తులారాశి వారికి పెట్టని కోటలాగా చాలా బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఏ తర్వాత చూసుకున్నట్లయితే శని, రాహువు, కుజుడు, కేతు గ్రహాలు సంపూర్ణముగా యోగిస్తూ శుక్ర, గురు మరియు బుధుడు 23వ తారీఖు వరకు, అలాగే రవిగ్రహం అనుకూలంగా లేని కారణం. ఈ కారణం చేత ప్రధానంగా ఏదైనా కానీ మొండి పట్టుదలతో మీరు ముందడుగు వేస్తారు అన్ని విషయాల్లో. మరీ ముఖ్యంగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే నవగ్రహాలు మీకు అనుకూలంగా ఉండబోతాయి. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం తప్పక చేయండి, మానకండి, దైవ ఆరాధన చేయండి. ఇది ఒక్కటే పరిష్కార మార్గంగా చెప్పొచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ప్రధానంగా తోటి స్త్రీలతోనే అవమానాలు ఎదుర్కొనే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. డబ్బు విషయాల్లో లేదా గ్యారంటీదారుగా ఉండేటువంటి విషయాల్లో మీ పేరు మీద ఏది ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే అది భవిష్యత్తులో మీకు అపజయాలు లేదా ఇబ్బందులు కొని తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు మిమ్మల్ని గొప్పగా కీర్తించిన వాళ్ళు, గొప్పగా పొగిడినటువంటి వాళ్ళు, గొప్పగా మిమ్మల్ని చక్కగా ఆదరాభిమానాలతో చూసుకున్నటువంటి వాళ్ళు ఈ యొక్క 16 నుంచి 30 తారీఖు మధ్య వారి నుంచి స్పందన కొరవడుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక మరీ ముఖ్యంగా వివాహానికి సంబంధించి మహిళలకి వివాహ సంబంధాలు తర్వాత చూసుకోవడమే చాలా మేలనేటువంటి విషయం గమనించుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి సాధారణమైనటువంటి ఫలితాలే ఉంటాయి. అయితే ఓవరాల్గా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి విద్యా సంబంధముగా 23వ తారీఖు తర్వాత వచ్చేటువంటి ఫలితాలు శుభంగా ఉంటాయి. కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో మీకు సీట్ లభించే అవకాశం గోచరమవుతుంది. ఇక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు సమయం కోసం వేచి చూడండి. ప్రధానంగా మీకు అనుకూలత లేదు, కష్టపడే ప్రయత్నం చేయండి. మంచి రోజులు భవిష్యత్తులో ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇక వివాహానికి సంబంధించినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి సంబంధించి చూసుకున్నట్లయితే సాధారణమైనటువంటి ఫలితాలే ఉంటాయి. వివాహ సంబంధాలు మరి యొక్క మాసంలో మీరు తప్పకుండా మీరు కోరుకున్నటువంటి విధంగా మీకు జరిగే అవకాశం ఉంటుంది. ఇక సంతానానికి సంబంధించి ప్రధానంగా వైద్యుల యొక్క సలహాలు సూచనలు పాటించండి. సంతాన కారకుడైనటువంటి గురువు అనుకూలంగా లేని కారణం చేత ప్రధానంగా సంతానం కోసం చేసే ప్రయత్నము వాయిదా వేసుకుంటేనే చాలా మేలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఏతావాత మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు.
ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి 16 నుంచి 30వ తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క జూన్ 21వ తారీఖు రోజున ఏకాదశి మరియు అశ్విని నక్షత్రం కలిసినటువంటిది అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున ప్రధానంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా శక్తి పూజలో మీ గోతనామాదులతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీమాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వారికి 16వ తారీఖు రోజున వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా గృహోపకరణాలు మరమ్మతులకు ఎక్కువగా ఖర్చులు అవుతాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. 17, 18వ తారీఖుల్లో చూసుకున్నట్లయితే మనస్సు చికాకుగా ఉంటుంది. ఏ పని చేయాలన్నప్పటికీ కూడాను ప్రశాంతత ఉండదు. ప్రతిదీ కూడా పరధ్యాసలో ఉంటుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వృధా కాలయాపన జరుగుతుంది. ఇక 19, 20, 21, 22వ తారీఖులో చూసుకున్నట్లయితే ధన రాబడి అధికంగా ఉంటుంది. అలాగే మీకు సంబంధించినటువంటి విజయాలు మీరు పొందుతారు. ఖర్చులకి మించిన ఆదాయం లభించడం ద్వారా మీకు చక్కటి జీవితం ఉంటుంది. అలాగే 21, 22 తారీఖుల్లో మీ యొక్క భాగస్వాములు లేదా జీవిత భాగస్వామి నిర్ణయం మీకు అనుకూలంగా ఉండబోతుంది. అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. విందుల వినోదాల్లో ఆనందంగా పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక 23, 24 తారీఖుల్లో గనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా టెన్షన్తో కూడుకున్నటువంటి వాతావరణం ఉంటుంది. ధన నష్టము జరుగుతుంది. అలాగే ఏ పని చేయాలన్నా కూడా అనాసక్తిగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. కాబట్టి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యాన్ని చూసుకోండి. 25, 26 తారీఖుల్లో సంతానం మూలకంగా విభేదాలు, ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. సంతానంతో కలహాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. అలాగే ఆస్తికి సంబంధించినటువంటి పరిష్కారాల కోసం మార్గాలు వెతుకుతారు. చర్చలు జరుగుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటిది. ఇక 27, 28, 29, 30 ఈ తేదీలలో అనూహ్యముగా గొప్పగా సంతోషంగా ఉండగలుగుతారు. ధన రాబడి చాలా అధికంగా ఉంటుంది. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ శుభ ఫలితాలు అనేటువంటివి పొందుతారని చెప్పొచ్చు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఖర్చులకు మించినటువంటి ఆదాయం మీకు లభిస్తుంది. సంతోషంగా ఉంటారు అని చెప్పవచ్చు. ఏతావాత చెప్పుకొచ్చిందంటే మిశ్రమమైన ఫలితాలు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. అలాగే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా సర్వదేవకృత లక్ష్మీ స్తోత్ర పారాయణము, దత్త కవచము మీరు గనక పారాయణం చేసుకున్నట్లయితే చాలా మటుకు శుభ ఫలితాలు పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అనుకున్నప్పుడు దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు గనక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.